దేవరా సినిమా టికెట్ల ధరలను పెంచుకునేందుకు ఏపీ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అదనపు షోలకు కూడా ఓకే చెప్పింది. తొలి రోజు అర్ధరాత్రి షో కూడా ఉండనుంది. Man of masses junior N T R హీరోగా నటిస్తున్న హై బడ్జెట్ మూవీ దేవరా విడుదల సమీపిస్తోంది. మరో ఆరు రోజుల్లో అంటే సెప్టెంబర్ ఇరవై ఏడున ఈ యాక్షన్ చిత్రం ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇప్పటికే ప్రమోషన్లు కూడా జరుగుతున్నాయి. ఇక దేవరా మూవీ టికెట్లు ఎప్పుడు అందుబాటులోకి వస్తాయా అని సినీ ప్రేక్షకులు ఎదురుచూస్తున్నారు. ఈ తరుణంలో దేవర టికెట్లపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మూవీ టీం అడిగిన మేరకు టికెట్ల ధరల పెంపునకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్లోని మల్టీప్లెక్స్ థియేటర్లలో దేవరా సినిమాకు సంబంధించిన ఒక్కో టికెట్పై అదనంగా నూట ముప్పై ఐదు రూపాయలు పెంచుకునేందుకు మూవీ టీంకు ఏపీ సర్కార్ ఓకే చెప్పింది. సింగిల్ స్క్రీన్లలో బాల్కనీ టికెట్పై అదనంగా నూట పది రూపాయలు, లోయర్ క్లాస్ టికెట్పై అరవై రూపాయలు అధికం చేసేందుకు అనుమతిచ్చింది. రెండు వారాల వరకు టికెట్లపై అదనపు ధరలు ఉంచుకోవచ్చు. ఈ మేరకు నేడు ఏపీ ప్రభుత్వం జీవో జారీ చేసింది. దేవర సినిమా కోసం అదనపు షోలకు కూడా ఏపీ ప్రభుత్వం అనుమతిచ్చింది. తొలి రోజైన సెప్టెంబర్ ఇరవై ఏడున ఆరు షోలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీంతో ఆ రోజున అర్ధరాత్రి పన్నెండు గంటలకే తొలి షో పడనుంది. రెండో రోజు నుంచి మరో తొమ్మిది రోజులు ప్రతిరోజు ఐదు షోలు ప్రదర్శించేందుకు కూడా ఏపీ ప్రభుత్వం ఓకే చెప్పింది. దీంతో దేవర చిత్రానికి తొలి రోజు ఆరు షోలు, తర్వాత తొమ్మిది రోజులు ఐదు షోలు ప్రదర్శించేందుకు వీలుంది. దేవర చిత్రానికి టికెట్ల పెంపు, అదనపు షోలకు అనుమతిచ్చిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి జూనియర్ ఎన్టీఆర్ ధన్యవాదాలు తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కు thanks చెబుతూ ట్వీట్ చేశారు. దేవర రిలీజ్ కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జీవో జారీ చేసినందుకు, తెలుగు సినిమాకు మద్దతు కొనసాగిస్తున్నందుకు సీఎం చంద్రబాబు నాయుడుకు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు హృదయపూర్వక ధన్యవాదాలు. సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ కు కూడా thanks చెబుతున్నానని ఎన్టీఆర్ ట్వీట్ చేశారు. దేవర సినిమా తెలుగు రాష్ట్రాల థియేట్రికల్ హక్కులను దక్కించుకున్న సితారా ఎంటర్టైన్మెంట్స్ నిర్మాత నాగవంశి కూడా ఏపీ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. కాగా ఈ మూవీకి టికెట్ల పెంపు, అదనపు షోలపై తెలంగాణ ప్రభుత్వం నుంచి కూడా జీవో అతి త్వరలో వచ్చే అవకాశం ఉంది. సోమవారం నుంచి టికెట్ల అడ్వాన్స్డ్ బుకింగ్ మొదలవుతుందనే అంచనాలు కూడా ఉన్నాయి. కొరటాల శివ దర్శకత్వంలో ఎన్టీఆర్ హీరోగా నటించిన high voltage action drama movie దేవరపై pan India range లో చాలా అంచనాలున్నాయి. ఈ చిత్రంలో ఎన్టీఆర్ సరసన జాన్వీ కపూర్ హీరోయిన్ గా చేయగా సైఫ్ అలీ ఖాన్ విలన్ పాత్ర పోషించారు. N T R arts, Yuvasudha arts produce చేసిన ఈ చిత్రానికి అనిరుద్ రవిచందర్ సంగీతం అందించారు.